ఎస్, బ్రేకింగ్లో చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి 15న కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తిహాడ్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిగింది. ఇవాళ కవిత బెయిల్ పిటిషన్పై విచారణను జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం నిర్వహించింది. ఢిల్లీ లిక్కర్ కేసు విజయ్ నాయర్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు.
కడిగిన ముత్యంలా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. Third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
ఈ కేసులో సహనిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారని, ఈడీ సీబీఐ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయిందన్నారు. 57 మంది నిందితులు కేసులో ఉన్నారు అన్నారు. కేసులో 493 మంది సాక్షులను విచారించారని పేర్కొన్నారు. సిసోడియాకి ఇచ్చిన బెయిల్ అంశాలే కవితకు వర్తిస్తాయని ముకుల్ రోహత్గి తెలిపారు. కవిత ఫోన్లలో ఉన్న డేటాను ఉద్దేశపూర్వకంగా ఫార్మాట్ చేశారని ఈడీ తరపు లాయర్ పేర్కొన్నారు. కవిత అసలు దర్యాప్తునకు సహకరించలేదన్నారు. ఫోన్లలో మెసేజ్లను డిలీట్ చేయడం సహజమే కదా అని ధర్మాసనం ప్రశ్నించింది. ఫోన్లో డేటా ఎక్కువైనప్పుడు అరేంజ్ చేసుకుంటాం కానీ ఫార్మాట్ చేయబోమని ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు.
And protect the democracy in this country. Election के बीचों बीच इतने पॉलिटिशियन का क्यों हो रहा है? जनता को भी सोचनी चाहिए ना।
సాక్షులను బెదిరించారని చెబుతున్నారని, కానీ ఎక్కడా ఏ కేసు దానికి సంబంధించి నమోదు కాలేదని ముకుల్ రోహత్గి తెలిపారు.
కవిత నిరక్షరాస్యురాలు కాదు, ఏది మంచో ఏది చెడో తెలీదా? అప్రూవర్ ఎందుకు స్టేట్మెంట్ ఉపసంహరించుకున్నారని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. కవితకు సెక్షన్ 45 ఎందుకు వర్తించదని ఈడీ, సీబీఐ తరపు లాయర్లను జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. అరుణ్ పిళ్ళైను కవిత ప్రభావితం చేశారని అంటున్నారు, కానీ ఆ సమయంలో పిళ్ళై జైల్లో ఉన్నాడు, ఎలా ప్రభావితం చేస్తారు అని ఈడీ తరపు న్యాయవాదిని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఆ సమయంలో పిళ్ళై జైల్లోనే ఉన్నారు, కానీ జైల్లో ఉన్న వారిని కూడా ప్రభావితం చేయవచ్చు. జైల్లో కుటుంబ సభ్యులు, న్యాయవాదులు వారిని కలుస్తూనే ఉంటారు, వారి ద్వారా ప్రభావితం చేయవచ్చని ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు. సుప్రీంకోర్టులో కవిత బెయిల్ కేసు విచారణ సందర్భంగా కోర్టుకు బీఆర్ఎస్ నేతలు మాజీ మంత్రులు KTR, Harish Rao, Vemula Prashanth Reddy, MLA Kaushik Reddy, MLC Seeri Subhash Reddy, MP Vaddiraju Ravichandra తదితర నేతలంతా హాజరయ్యారు.
बीचों बीच इतने पॉलिटिशियन पर क्यों हो रहा है?
లిక్కర్ కేసులో 2022 నవంబర్ 25న ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఈడీ నవంబర్ 30న కవిత ప్రమేయం ఉందంటూ అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులు చేర్చింది. Kavitha, Aurobindo pharma owner Sarath Chandra Reddy, YCP నేత మాగుంట శ్రీనివాసరెడ్డి, అలాగే సౌత్ గ్రూప్ నిర్వహించారని ఆరోపిస్తూ రిమాండ్ రిపోర్టులో చేర్చింది. అలాగే 2022 డిసెంబర్ 1న తనపై వచ్చిన అభియోగాలను ఖండించిన కవిత తాను విచారణకు సిద్ధమని తెలిపారు. దీంతో డిసెంబర్ 3న సిబిఐ కవితను విచారణకు హాజరవ్వాలని నోటీసులు ఇచ్చింది. డిసెంబర్ 11 నుంచి 15 వరకు విచారణకు సమయం ఇవ్వగా 2022 డిసెంబర్ 11న కవితను ఆమె ఇంట్లో 7 గంటలకు పైగా విచారించారు. ఆ తర్వాత డిసెంబర్ 21న ఈడీ మరోసారి ఛార్జ్షీట్లో కవిత పేరును ప్రస్తావించింది. ఇండో స్పిరిట్స్లో ఆమెకు భాగస్వామ్యం ఉందంటూ అభియోగాలు చేసింది. ఆ తర్వాత 2023 ఫిబ్రవరి 11న రిమాండ్ రిపోర్టులో మాగుంట శ్రీనివాసరెడ్డి కవిత పేరును ప్రస్తావించారు. దీంతో విచారణకు హాజరవ్వాలని మార్చి 8న ఈడీ కవితకు నోటీసులు ఇవ్వగా మార్చి 11న ఈడీ ఆఫీసులో విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత 9 గంటల పాటు ప్రశ్నించిన ఈడీ మరోసారి మార్చి 20, 21న 10 గంటల పాటు విచారించింది. 2023 మే 1న మరోసారి ఈడీ ఛార్జ్షీట్లో కవిత పేరు చేర్చింది. మే 27న సప్లిమెంటరీ ఛార్జ్షీట్లోనూ కవిత పేరు చేర్చారు.
This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. Third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
ఇక కవితను విచారణకు హాజరవ్వాల్సిందిగా సెప్టెంబర్ 14 ఈడీ నోటీసులు ఇవ్వగా పలుమార్లు నోటీసులపై కోర్టుకు వెళ్లారు కవిత. నవంబర్ 20 వరకు ఆమెపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే వీటి నేపథ్యంలో మొత్తానికి కొద్దిసేపటి క్రితం కవితకు బెయిల్ మంజూరైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఏంటి సిచ్యువేషన్? బెయిల్ మంజూరైంది, ఎప్పుడు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది? ఇవాళ సాయంత్రమా, రేపు మార్నింగా, ఏమిటి సిచ్యువేషన్?
రమణబాబు, కొద్దిసేపటి క్రితమే అయితే ఎమ్మెల్సీ కవితకు అటు ఈడీతో పాటు సిబిఐ కేసులో రెండింటిలో కూడా ఆ పూచీకత్తు మీద అయితే బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇక మొదటి నుంచి కూడా ఈడీ సిబిఐకి సంబంధించి దాదాపు 2022లో లిక్కర్ స్కామ్కు బయటపడడం జరిగింది. అప్పుడు 2022 జూలైలో లిక్కర్ స్కాము బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా 5 నెలల తర్వాత సిబిఐ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ కవితను విచారణకు పిలిచింది. ఆ తర్వాత 2022 డిసెంబర్ 11వ తేదీన కవితను ఇంట్లోనే సిబిఐ విచారించింది. ఆ తర్వాత సిఆర్పిసి 160 కింద దాదాపు 7 గంటల పాటు తన వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది. 2023 మార్చి 11వ తేదీన మొట్టమొదటిసారిగా సిబిఐ తర్వాత 2 సార్లు దాదాపు సిబిఐ విచారణకు హాజరైన తర్వాత ఈడీ విచారణకు మొట్టమొదటిగా 2023 మార్చి 11వ తేదీన తాను ఈడీ విచారణకు హాజరు కావడం జరిగింది. ఆ తర్వాత వరుసగా 16 ఏదైతే మార్చి 16, 20, 21న ఢిల్లీలో దాదాపు 4 సార్లు ఈడీ విచారించడం జరిగింది. ఆ తర్వాత తాను వాడుతున్నటువంటి 8 ఫోన్లను కూడా అటు ఈడీకి ఇవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత ఈడీ సిబిఐ రెండు కూడా ఛార్జ్ షీట్లో కవిత పేరును ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత prevention of money laundering act 50 కింద స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మార్చి తర్వాత జనవరి 5వ తేదీ కవితకు ఈడీ నోటీసులు మరొక మారు జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత మహిళను వ్యక్తిగతంగా విచారణకు పిలవడాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ ఆ కవిత పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 21 తర్వాత మరొక మారు సిబిఐ ఈడీ రెండు జాయింట్గా వరుసగా ఒకరి తర్వాత ఒకరు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇక మొదటిసారిగా 41 సిఆర్పిసి నోటీసులు ఇచ్చిన తర్వాత సిబిఐ నిందితురాలుగా ఇటు సిబిఐ ఈడీ ఇద్దరు కూడా చేర్చడం జరిగింది. సుప్రీంకోర్టులో ఒకవైపు మహిళకు సంబంధించి వ్యక్తిగత విచారణపై తాను సుప్రీంకోర్టులో పెండింగ్ సుప్రీంకోర్టులో విచారణ ఉండేసరికి తాను విచారణకు హాజరు కాలేనని చెప్పేసి మొదట సిబిఐకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకు ఏదైతే అదే నెలలో సౌత్ గ్రూప్ ఆఫ్ దానికి కవిత నేతృత్వం వహిస్తుంది అని చెప్పేసి ప్రధాన ఆరోపణగా తనను పెట్టడం జరిగింది. ఆ తర్వాత మాగుంట రాఘవ కూడా అప్రూవర్గా మారారు. మారిన తర్వాత అదే కేసులో దినేష్ అరోరాతో పాటు గోరంట్ల బుచ్చిబాబు, అరుణ్ రామచంద్ర పిల్లై వీరంతా చేయడం జరిగింది. మరొక వైపు ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా కూడా అదే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత బెయిల్పై విడుదల కావడం జరిగింది. ఇక వీటన్నిటి తర్వాత మార్చి 15వ తేదీన ఏదైతే ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 153 రోజుల పాటు జైల్లో ఆ కవిత ఉన్నారు. ఆ తర్వాత ఇప్పటికీ దాదాపు పలుమార్లు విచారణ దాంతోపాటు విచారణ జరగడంతో పాటుగా ఇప్పటికీ సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరిగాయి. ఈరోజు దాదాపు గంటన్నర పాటు ఏదైతే ఇటు ఈడీకి సంబంధించినటువంటి ఆ అడ్వకేట్, దాంతోపాటుగా కవితకు సంబంధించినటువంటి అడ్వకేట్ కూడా దాదాపు గంటన్నర పాటు వాదనలు జరిగిన తర్వాత 10 లక్షల పూచికత్తుతో పాటు దేశాన్ని విడిచి వెళ్ళకూడదు, ఒకవేళ విడిచి వెళ్లాల్సి వస్తే అయితే జడ్జి పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి కూడా ఒకవైపు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఇటు ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ మరొక వైపు బీజేపీ కూడా, ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిన్న దాదాపు ఇప్పటికీ కవిత అరెస్ట్ అయిన నాటి నుండి ఇప్పటి వరకు 3 నుంచి 5 సార్లు ఢిల్లీకి ఇటు కేటీఆర్ మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు కూడా ఢిల్లీకి వెళ్ళి బీజేపీతో లాలూచికి దిగారు. వాళ్ళు కాళ్ళ బేరానికి వెళ్ళిన తర్వాతనే బెయిల్ వచ్చింది. ఇక బెయిల్ తర్వాత ఈరోజు బెయిల్ తర్వాత నెక్స్ట్ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కావడం ఒకటే మిగిలిపోయిందని చెప్పేసి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించడం జరిగింది. ఒకవైపు బీజేపీ కూడా అదే స్థాయిలో ఆరోపణలు చేస్తుంది. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కేసీఆర్ బిడ్డ కవితను రిలీజ్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్లే వాదించారు, వాదించి బయటికి తీసుకొచ్చారు. వీరిద్దరికీ సంబంధం ఉంది, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి బీజేపీ ఎంపీ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఆరోపిస్తున్నారు. రమణబాబు.
ఓకే ప్రేమ్, ప్రస్తుతానికి సిచ్యువేషన్ చూస్తే what next అంటే ప్రొసీజర్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎప్పుడు బయటకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది? అంటే బై this evening బయటకు వచ్చే ఛాన్స్ ఉందా? అండ్ ఈ ప్రొసీజర్స్ అండ్ ఫార్మాలిటీస్ ఇవన్నీ కూడా రేపటికి కంప్లీట్ అవుతాయంటారా?
అయితే ఒకటి ఇప్పటికీ పూచీకత్తుకు సంబంధించి చేయాల్సినటువంటి ఆ కార్యక్రమం ఉంది కాబట్టి 10 లక్షల పూచీకత్తు మీదపై ఇప్పటికీ ఒకరిని ఇద్దరి నుంచి ముగ్గురు చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఇందాక కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో కూడా మనం చూసుకోవచ్చు. ఒకవైపు ఏదైతే తీర్పు వెల్లడించిన తర్వాత, సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు, కుటుంబ సభ్యులు కేటీఆర్తో పాటుగా హరీష్, మిగతా నాయకులంతా కూడా మాట్లాడకుండా ఆ జరిగేటువంటి కోర్టు ప్రొసీజర్తో పాటుగా జైలుకి సమర్పించినటువంటి వాటన్నిటిని కూడా ఇవ్వడం కోసం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మీడియా మిత్రులతో కూడా మాట్లాడకుండా వారు అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. ఇక సాయంత్రం 5 నుంచి 5 గంటల లోపు ఈ ప్రక్రియ అంతా పూర్తవుతుంది. సాయంత్రానికి ఖచ్చితంగా కవిత రిలీజ్ అవుతారని చెప్పేసి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలంతా చెప్తున్నారు. రమణబాబు.
ఓకే, అంటే ప్రేమ్, ప్రజెంట్ బెయిల్ వచ్చినటువంటి సందర్భంలో హైదరాబాద్కి సంబంధించి బీఆర్ఎస్ నేతల వెర్షన్స్ ఎలా ఉన్నాయి, ఏం జరుగుతోంది?
ఒకటి, మొదటి నుంచి దేశవ్యాప్తంగా 10 ఏండ్ల పాటు బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పాలనలో దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి రాష్ట్రాలను మినహా మిగతా బీజేపీ పైకి పోరాటం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీని ఏదైతే ఇట్లా ఈ విధంగానే ఈడీ లేకపోతే సిబిఐ రెండు కేసులతోటే ఇబ్బందులు పెట్టుకుంటూ వస్తుంది. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితను కూడా అదే ఆ స్థాయిలో ఇబ్బంది పెట్టడం కోసమే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు వాదిస్తూ వస్తున్నారు. మరొక వైపు ఢిల్లీ ఏదైతే ఆప్కు సంబంధించి కేజ్రీవాల్ కానీ సిసోడియా ఈ ఇద్దరి వర్షన్లో కూడా దేశవ్యాప్తంగా ఆపు విస్తరించుకుంటూ వస్తుంది. ఒకవైపు గోవా కానీ లేకపోతే గుజరాత్ కానీ నెక్స్ట్ ఢిల్లీ, ఈ మూడు రాష్ట్రాలతో పాటుగా పంజాబ్ 4 రాష్ట్రాల్లో ఇప్పటికే కొంత బలంగా ఉంది. 2 రాష్ట్రాలు అధికారంలో కూడా ఉంది కాబట్టి దేశవ్యాప్తంగా విస్తరించే ప్రమాదం ఉందని చెప్పేసి ఆప్కు సంబంధించినటువంటి నేతలపై ఈడీ సిబిఐ కేసులు పెట్టారు. అదేవిధంగా ఒకవైపు కేసీఆర్ పై కూడా రాష్ట్రంలో, తెలంగాణలో, దాంతోపాటుగా కొంత ప్రభావం చూపే చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి బీఆర్ఎస్ నాయకులను, బీఆర్ఎస్ నేతలను కూడా సిబిఐ ఈడీ కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ నేతలు మరొకవైపు విమర్శలు చేస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ని అయితే బీఆర్ఎస్ నేతలు చూస్తున్నారు. Ramanababu.
Okay, thank you Prem. బ్రేకింగ్లో చూస్తున్నాం, సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి 15న కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిగింది. కవిత బెయిల్ పిటిషన్పై విచారణ justice BR Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అనే ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు.
ఇక ఈ కేసులో సహనిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారని, ఈడీ సీబీఐ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయిందన్నారు. 57 మంది నిందితులు ఈ కేసులో ఉన్నారన్నారు. కేసులో 493 మంది సాక్షులను విచారించారని పేర్కొన్నారు. సిసోడియాకి ఇచ్చిన బెయిల్ అంశాలే కవితకు వర్తిస్తాయని ముకుల్ రోహత్గి తెలిపారు. కవిత ఫోన్లలో ఉన్న డేటాను ఉద్దేశపూర్వకంగా ఫార్మాట్ చేశారని ఈడీ తరపు లాయర్ పేర్కొన్నారు. కవిత అసలు దర్యాప్తునకు సహకరించలేదన్నారు. ఫోన్లలో మెసేజ్లను డిలీట్ చేయడం సహజమే కదా అని ధర్మాసనం ప్రశ్నించింది. ఫోన్లో డేటా ఎక్కువైనప్పుడు ఎరేజ్ చేసుకుంటాం కానీ ఫార్మాట్ చేయబోమని ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు. సాక్షులను బెదిరించారని చెబుతున్నారని, కానీ ఎక్కడా ఏ కేసు దానికి సంబంధించి నమోదు కాలేదని ముకుల్ రోహత్గి తెలిపారు. కవిత నిరక్షరాస్యురాలు కాదు, ఏది మంచో ఏది చెడో తెలీదా, అప్రూవర్గా ఎందుకు స్టేట్మెంట్ ఉపసంహరించుకున్నారని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. కవితకు సెక్షన్ 45 ఎందుకు వర్తించదని ఈడీ సీబీఐ తరపు లాయర్లను జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. అరుణ్ పిళ్ళైను కవిత ప్రభావితం చేశారని అంటున్నారు, కానీ ఆ సమయంలో పిళ్ళై జైల్లో ఉన్నారు, ఎలా ప్రభావితం చేస్తారు అని ఈడీ తరపు న్యాయవాదిని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఇక ఆ సమయంలో పిళ్ళై జైల్లోనే ఉన్నారు, కానీ జైల్లో ఉన్న వారిని కూడా ప్రభావితం చేయవచ్చు. జైల్లో కుటుంబ సభ్యులు, న్యాయవాదులు వారిని కలుస్తూనే ఉంటారు, వారి ద్వారా ప్రభావితం చేయవచ్చని ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు. సుప్రీంకోర్టులో కవిత బెయిల్ కేసు విచారణ సందర్భంగా కోర్టుకు బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు KTR, Harish Rao, Vemula Prashanth Reddy, MLA Kaushik Reddy, MLC Sheri Subhash Reddy, MP Vaddiraju Ravichandra తదితర నేతలంతా హాజరయ్యారు.